శ్రీనివాసు, గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు ఎలాంటి వసతులు జరుగుతున్నాయి అనేది మా సూపర్డెంట్ అజ్మీర్ సార్ను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాలి.
నమస్కారం అండి. నేను doctor Ranga Ajmeera, superintendent, government general hospital, Mahabubnagar. మన మహబూబ్నగర్ హాస్పిటల్ ఇంత పాత పాలమూరు జిల్లా అంటే మొత్తం ఓల్డ్ మహబూబ్నగర్ జిల్లా అంతటికి ఒక పెద్ద హాస్పిటల్ ఇది. ప్రభుత్వ పరంగా మనకు శాంక్షన్ అయింది 450 పడకలే. కానీ దీనికి మనకు అప్గ్రేడ్ చేసినారు. హాస్పిటల్లో ఉన్న రద్దీ దృష్ట్యా ప్రభుత్వం దీన్ని 650 పడకలకు పెంచినారు. 650 పడకలు కూడా దాంట్లో ఐసీ బెడ్లు ఒక 50 దాకా ఐసీ బెడ్లు ఉంటాయి. Maternity, gynaec, paediatrics, orthopaedic, emergency, general medicine, general surgery, ENT, ophthalmology, psychiatry, dermatology, dental, ఇట్లా ఆల్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. కొంత సిబ్బంది తక్కువ ఉన్నా కానీ అన్ని స్పెషాలిటీస్లో సరిపడా డాక్టర్లు ఉన్నారు. మనకు సరిపడా మందులు ఉన్నాయి, వసతులు ఉన్నాయి, బెడ్లు ఉన్నాయి. ఐసీయూలో మనకు సరిపడా బెడ్ల సంఖ్య ఉన్నది. రోజుకు నిత్యం 2000 మంది ఓపీలో వచ్చి వివిధ రకాల వైద్య సేవలు అందుకుంటున్నాయి మన ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో. ఈ పాత బిల్డింగ్ దృష్ట్యా కొంత ఇబ్బందులు ఉన్నాయి. సరిపడా పడకల్ని ఇంకా పెంచాలంటే మనకు అంత గదులు కానీ దానికి వార్డులు కానీ సరిపడా ప్లేస్ లేదు. దానివల్ల కొత్త బిల్డింగ్ అయిపోతే ఇంకా మనం మంచి సర్వీసెస్ చేయవచ్చు, ఇంకా బెటర్ సర్వీస్ ఇంప్రూవ్ చేసి ఎక్కువ మందికి సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఈ హాస్పిటల్ బిల్డింగ్లో ఉన్న బెడ్లతోని మనం మ్యాక్సిమం సర్వీస్ చేస్తున్నాం. రోజుకు 30 నుంచి 35 మంది కాన్పులకు వస్తుంటారు మొత్తం జిల్లా మొత్తం నుంచి. చిన్నపిల్లలకు ఐసీయూ ఉంది. ప్రతి జిల్లా పాత మహబూబ్నగర్ జిల్లా మొత్తం నుంచి కూడా చిన్నపిల్లలకి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మనం మహబూబ్నగర్ హాస్పిటల్కి పంపిస్తారు. ఐసీయూలో పెట్టి ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్ చేసే ఫెసిలిటీ ఉంది. వాళ్ళకి అన్ని రకాల సేవలు అందిస్తున్నాం. అట్లాగే జనరల్ సర్జరీ, నేను ఒక general surgery professor, general surgeon, laparoscopic surgeon. నేను నా కంటే ముందు ఇంతకుముందు ఇక్కడ లాప్రోస్కోపీ సర్జరీలు ఎవరూ చేయలేదు. నేను వచ్చిన తర్వాత లాప్రోస్కోపీ అవన్నీ పాడుబడ పరికరాలు ఉంటే దాన్ని రిపేర్ చేయించి లాప్రోస్కోపీ స్టార్ట్ చేయడం జరిగింది. గాల్ బ్లాడర్, పిత్తాశయంలో రాళ్ళు కానీ, అపెండిసైటిస్ కానీ, ఇంకా ఏదైనా లాప్రోస్కోపిక్ సర్జరీస్ అన్నీ కూడా మన దగ్గర చేస్తున్నాం. అది బయట పోతే లక్షల్లో ఖర్చు అయ్యే ఆపరేషన్లు మన ప్రభుత్వ హాస్పిటల్లో ఫ్రీగా అవుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి మన ఈ ఫ్రీ అందుబాటులో ఉండే అధునాతన వైద్య శస్త్రచికిత్సా సర్వీసులను ఉపయోగించుకోవాలని అందరికీ మీ ద్వారా మనవి చేస్తున్నాను. అట్లాగే మనకు అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ ఇవ్వాల్సి వస్తే బ్లడ్ బ్యాంక్ కూడా మనకు సరిపడ పుష్కలంగా బ్లడ్ నిల్వలు ఉన్నాయి. ఆ తర్వాత మనకు ఈఎన్టీ శస్త్రచికిత్సలు కానీ, క్యాట్రాక్ట్కి సంబంధించిన ఐ ఆపరేషన్లు కానీ, ఇంకా చిన్నపిల్లలకు జబ్బులు కానీ, చర్మ సంబంధ జబ్బులు కానీ, తర్వాత మానసిక వ్యాధులు కానీ, ఆర్థోపెడిక్లో మనకు knee replacement surgery, hip replacement surgeries అన్నీ కూడా హైదరాబాద్ లాంటి పెద్ద హాస్పిటల్ జరిగి మన దగ్గర చేస్తున్నాం. దీన్ని కూడా ప్రజలు వినియోగించుకోవాలి. ప్రజలకు మీ ద్వారా మన ఈ మెసేజ్ని అందజేసి ప్రజలకు మనకు అందుతున్న సర్వీసుల్ని వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు ప్రజలు మన సర్వీసుల్ని ఇంకా ఎక్కువగా ఉపయోగించుకొని ఎక్కువ సర్వీస్ చేయడానికి మనకు ఆస్కారం ఉంది. మా హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను వచ్చిన తర్వాత హాస్పిటల్లో ఈ శుభ్రమైన పరిస్థితులు, కొంచెం పరిసరాల శుభ్రత హాస్పిటల్ లోపల బయట కొంచెం బాగా లేకుండే. వచ్చిన తర్వాత ఈ శానిటేషన్ సిబ్బందిని 24 గంటలు నిఘాబెట్టి పరిస్థితులు అన్నిటి కూడా శుభ్రం చేయడం, ఎప్పటికప్పుడు బయట విజిటర్స్ ఏ టైంలో కాకుండా వాళ్ళకు ఒక టైం ఫిక్స్ చేసి 9 to 2 hospital timings కాబట్టి 9 to 2 hospital visit కాకుండా వాళ్ళకు విజిటర్స్ పాస్ ఇవ్వడం జరిగింది. ఆ విజిటర్స్ పాస్ 2 గంటల తర్వాత వాళ్ళు విజిట్ చేయాలి. అది కూడా ఒక పేషెంట్కి ఒక విజిటర్ పాస్ ఇస్తాం. అదేవిధంగా బయట నుంచి ఆహార పదార్థాలు తీసుకొచ్చి లోపల తినడం వల్ల అక్కడే మా వాతావరణం అంతా కూడా పరిసరాలన్నీ మన పరిశుభ్రతను కోల్పోయి ఈ బొద్దింకలు, దోమలు, ఈగలు, ఎలుకలు పెరుగుదలకు కారణమవుతుంది. కాబట్టి అట్లాంటి దాన్ని మేము అందరినీ బంద్ పెట్టించేసి బయట నుంచి ఏ విధమైన ఆహార పదార్థాలు లోపలికి తీసుకురాకూడదు. ఎందుకంటే పేషెంట్లకు సరిపడా అన్ని రకాల ఫుడ్, పాలు, గుడ్లు, పండ్లు, ఆహార పదార్థాలు, ప్రోటీన్ పదార్థాలు కానీ అన్ని రకాల ఫుడ్ సప్లై మన గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి బయట నుంచి తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా పరిశుభ్రతను కాపాడుతున్నాం. హాస్పిటల్లో ఇన్ఫెక్షన్ సోకకుండా తగు చర్యలు తీసుకుంటున్నాం. అట్లాగే బయట పార్కింగ్ అనేది మాకు ఒక పెద్ద సమస్య. ఈ ఉన్న ప్లేస్లో ఈ ఆటోలు రావడం, బయట కార్ పార్కింగ్, కార్లు, ట్యాక్సీలు అవన్నీ తీసుకొచ్చి ఒక అస్తవ్యస్తమైన పరిస్థితి కల్పించారు. దాన్ని ఒక స్ట్రీమ్లైన్ చేసినాం. సెక్యూరిటీని ఎక్కువ మందిని పెట్టించేసి హాస్పిటల్లో పేషెంట్లు ఎవరైతే వస్తున్నారో ఆ వెహికల్ని ఒకవేళ ఆటోలో వస్తే దిగి ఎమ్మటే ఆటో బయటికి వెళ్ళిపోవాలి, హాస్పిటల్లో పెట్టుకొని కూర్చోవడానికి వీల్లేదు. ఆ విధంగా టూ వీలర్స్ కూడా ఎవరైనా పేషెంట్ వస్తేనే లోపలికి రావాలి. పేషెంట్ కానీ బయట వాళ్ళు ఎవరైనా వచ్చి పార్క్ చేసుకుంటే అటువంటి వాటికి మేము పర్మిషన్ ఇవ్వడం లేదు. సో వాటన్ని పెట్టడం కూడా ఒక క్రమపద్ధతిగా ఒక ఆర్డర్లో పెట్టిస్తూ ఒక అస్తవ్యస్తమైన పరిస్థితిని నిర్మూలించి ఒక పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించి పేద ప్రజలకు మంచి సర్వీస్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా మంచి సర్వీస్, బెటర్ సర్వీస్ ఇంప్రూవ్ చేసి హాస్పిటల్లో మహబూబ్నగర్ జిల్లాని రాష్ట్రంలోనే ఒక నెంబర్ 1 హాస్పిటల్ తీర్చిదిద్దడానికి ప్రజల తరఫున ప్రజల సహకారంతోనే దీన్ని మేము ఖచ్చితంగా సాధిస్తామని చెప్పేసి మీ తరఫున ప్రజలకు విన్నవించుకుంటున్నాం.
ఓకే.